Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఆరో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు వచ్చిందను మొలకల చెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర అయితే ఐదు వందల యాభై రెండు లాట్లు అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతాటివన్నీ ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు, ఎక్కువగా మూడు వందల యాభై పైన పోతున్నాయి అన్నమాట. మూడు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు ఇలా వెళ్తున్నాయి మొలకల చెరువు మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఈ ఆలంపాట్లో ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది మొలకల చెరువు మార్కెట్. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక గుర్రంకొండ మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధర పోతుంది. క్వాలిటీలు కానీ బాగుంటే ఎక్కడైనా కానీ రేట్లు అనేది పోతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం క్వాలిటీ తక్కువగా వచ్చింది, స్టాక్ కూడా తక్కువగా వచ్చినా కూడా ధరలు కూడా అలాగే ఉన్నాయన్నమాట. గుర్రంకొండ మార్కెట్ ఐదు వందల టాప్ ధర, మొలకల చెరువు మార్కెట్ ఐదు వందల యాభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.